నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనము మన మొక్కల గురించి తెలుసుకుందాం. ఈ మొక్కను పరిశీలించండి. ఈ మొక్కను పరిశీలించినారు కదా, ఈ మొక్క వచ్చి తెల్ల ఈశ్వరి మొక్క. ఈ మొక్క వల్ల ప్రయోజనం ఏమంటే, ఇది ముఖ్యంగా వీటి పుష్పాలను శివుని పూజకి ఉపయోగించడం అనేది జరుగుతుంది. వీటి పుష్పాలు లేనిదే శివుని పూజ అనేది జరపరు. ఈ మొక్కను బాగా పరిశీలించండి.
కన్ను కూడా పనికొస్తుంది అదే.
ఇది తెల్ల ఈశ్వరి మొక్క.
కన్ను కూడా.
అదేవిధంగా వీటి పుష్పాలను చూడండి. వీటి పుష్పాలను ఒక రెండు లేదా మూడు లేదా ఎన్ని దొరికితే అన్ని మనం నిద్ర లేవగానే వీటి పుష్పాలను వీటి కళ్ళకి అద్దుకొని కానీ మనం దండం పెట్టుకొని కానీ ఒక పటాల వద్ద పండుకుంటే మన కళ్ళు సేఫ్టీగా ఉంటాయి. ఎటువంటి దుష్ట ప్రసారాలు అనేది ఉండవు. ప్రశాంతంగా ఉంటాము ఆ రోజంతా. ఎలాంటి ప్రశాంతంగా నిద్ర కూడా పోతాం. తెల్ల ఈశ్వరి పువ్వు మనం తెల్లారితే నిద్ర లేవగానే వాటికి దండం పెట్టుకోవడం వలన మన కళ్ళకి. అదేవిధంగా ఇంటికి మన కుడి చేతి పక్క తెల్ల ఈశ్వరి మొక్కలు ఉండాలి. అదేవిధంగా మన ఇంటికి మన చేతికి ఎడమ చేతి పక్క మందారపు మొక్క అనేది ఉంది. ఈ విధంగా ఉండటం వలన మనకి బయట ఏదైనా పనుల మీద పోయేటప్పుడు మన పనులు పుష్కలంగా జరుగుతాయి వీటికి దండం పెట్టుకొని పోవడం వలన. అదేవిధంగా ఇంటి లోపల వైపు కనకాంబర మొక్కలు ఉన్నాయి. వీటిని బాగా పరిశీలించండి. ఈ కనకాంబర మొక్కలు, వీటి పుష్పాలను మనం ఎందుకు ఉపయోగిస్తామో అందరికీ తెలిసిన విషయమే. ఈ మొక్కలను పరిశీలించండి. ఇవి మొత్తం గోంగూర ఆకు చెట్టు మొక్కలు. ఇవి బాగా పరిశీలించండి. పచ్చడి చేసుకొని మనం తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. నెక్స్ట్ అదేవిధంగా ఈ మొక్కలను పరిశీలించండి. మీరు ఊహించింది కరెక్టే. ఇది పైనాపిల్ మొక్కలు. ఈ మొక్కలు కూడా ఇంటి వద్ద పెంచుకోవడం వల్ల చాలా మంచిది ఇంటికి. అదేవిధంగా ఈ మొక్కను పరిశీలించండి. ఇంతకుముందుకు చెప్పినాను కదా, తేలికాటికి ఉపయోగపడుతుంది మొక్క. ఆ మొక్కల్లో ఇది ఒక మొక్క. అదేవిధంగా ఇది కరివేపాకు. అదేవిధంగా మన ఇంటి సరిహద్దుల్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో అరటి చెట్టు మొక్క, దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అదేవిధంగా ఇది నేరేడు మొక్క, దీని గురించి ఇంత ముందుగానే చెప్పినాము. మొక్కని పరిశీలించండి. ఇది మనీ ప్లాంట్ మొక్క. ఇది దీని చరిత్ర ఏమంటే, ముఖ్యంగా మేము మొదట అడవి సంచులేని మేము మా ఇండ్ల వద్ద ముఖ్యంగా వీటి పెట్టుకుంటాం. ఎందుకు పెట్టుకుంటామంటే ఇల్లు ఎంతో ఆనందకరంగా కుటుంబ సభ్యులు ఆనందకరంగా ఉంటాము, ఆరోగ్యకరంగా ఉంటాము. అదేవిధంగా డబ్బులు బాగా ఆలకొడతాయి, సంసారం బాగా కొనసాగుతుంది. కుటుంబ సమస్యలు అనేది రాకుండా ఉంటుంది. ధనము బాగా ఆలగొడుతుంది. ఈ మొక్క మనీ ప్లాంట్ మొక్క మన ఇంటి వద్ద పెంచుకోవడం వలన మమ్మల్ని చూసే టౌన్లలో ఈ మొక్కని చాలామంది పెంచుకుంటూ ఉంటారు. ఈ మనీ ప్లాంట్ మొక్క అనేది మన ఇంటి గుమ్మం దగ్గరనే ఉండాలి. అంటే ఈశాన్య భాగ దిశలో ఉంటేనే మనకి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఇది ఈ మొక్కను బాగా పరిశీలించండి. ఈ మొక్క వచ్చి సన్నజాజి మల్లె పువ్వులు మొక్క అనేసి అంటాం. ఇది ఇంటి వద్ద ఉంటే చాలా మంచిది. ఈ మొక్క బాగా ఇది సన్నజాజి పుష్పాలు, వీటిని కోసి తలలో కూడా పెట్టుకుంటూ ఉంటారు. వీటి వల్ల చాలా ప్రయోజనకరంగా ఉపయోగపడతాయి. ఇది మొక్కను బాగా పరిశీలించండి. ఈ మొక్క పేరు వచ్చి
ఓవర్లోడ్ అంట.
దాన్ని
క్లిక్.
బాగా పరిశీలించండి. ఇది చిన్నదిగా ఉండి చిన్న మొక్క నుంచి పెద్దదిగా పెరిగి ఎంత పెద్ద మొక్క అయ్యిందో చూడండి. దీనిని మేము ఇంటి వద్దనే పెంచుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ మొక్క వలన ప్రయోజనం ఏమంటే, ఈ మొక్క జూలై నుంచి సెప్టెంబర్, అక్టోబర్ మాసాల వరకు కాయలు కాస్తాయి. ఈ కాయలను మేము అమ్ముకొని
జీవనం.
జీవనాధారం చేస్తాము. వీటి కాయలని ఊరిగా వేసుకొని, అంటే ఆవకాయ వేసుకొని కూడా తింటారు. మేము తింటాము, మేము అమ్ముకుంటాం. వీటి వల్ల మా జీవనాధారం కూడా కొనసాగుతుంది. దీనివల్ల చెప్పాలంటే ఇంకా ఎన్నో ఉన్నాయి, కానీ మరొక ఎపిసోడ్లో మనం దీని గురించి పూర్తిగా వివరిస్తాను. ఇది రామ సీతాఫలం మొక్క. అంటే సీతాఫలం మొక్క ఒకటి ఉంది. నెక్స్ట్ ఇది రామ సీతాఫలం మొక్క. ఇది పండు తినడానికి చాలా రుచికరంగా ఉంటుంది. ఇది బొప్పాయి చెట్టు. బాగా పరిశీలించండి. దీనివల్ల ప్రయోజనాలు అనేది ఇంత ముందుగా లాస్ట్ ఎపిసోడ్లో ఎన్నో సార్లు చెప్పిన, ఇది కూడా ఇంటి వద్ద పెంచుకుంటే చాలా మంచిదే. ఈ చెట్టు పేరు వచ్చి ఫ్లూ చెట్టు. ఈ చెట్టు వల్ల కూడా చాలా ప్రయోజనం ఉంది. వీటి కాయలు కాసిన తర్వాత మనం దాని గురించి వివరిస్తా.
ఇది ఈ చెట్టుని మీకు ఎవరికి తెలియదు, ఇంతవరకు ఎక్కడ కాడ మీరు చూసుండ్రు. దీనినే మనం రామ సీతాఫలం. అదేవిధంగా ఇది రామ తులసి చెట్టు. మామూలు తులసి చెట్లు ఎన్నో రకాలు ఉన్నాయి. వాటిల్లో అతి ముఖ్యమైన మొక్క ఇది. దీనినే రామ తులసి మొక్క అనేసి అంటాం. దీని వలన చాలా ప్రయోజనం ఉంది. దీని గురించి మీకు అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సినంత అవసరం లేదు. అదేవిధంగా ఈ మొక్కలన్నీ పరిశీలించండి. ఇవన్నీ ఇంటి వద్ద పెంచుకునే మొక్కలు. ఈ విధంగా చూపించాలంటే మా ఇంటికి ఇరువైపులా ఎన్ని మొక్కలు ఉన్నాయో చెప్పలేని మొక్కలు ఉన్నాయి. గురించి అంతా నేను వివరించినాను. అదేవిధంగా ప్రతి ఒక్క ఇంటి వద్ద ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో చూడండి. కొన్ని ఆయుర్వేద మొక్కలు ఉన్నాయి, కొన్ని మనకి ఉపయోగపడే మొక్కలు ఎన్నో రకాలు ఉన్నాయి. వీటన్నిటి పెంచుకోవడం అనేది మా అడవి చెంచులకి సాధ్యం. మనం ఇంటి వద్ద పెంచుకునే మొక్కలలో అతి ముఖ్యమైన మొక్కలలో ఈ మొక్క ఒకటి. ఈ మొక్కని బాగా చూడండి. ఈ మొక్కను మీరు యారగాడ చూసుండ్రు. అటువంటి మొక్క ఇది. ఎక్కడ కానీ మీకు తెలియదు ఈ మొక్క గురించి, కానీ నేను చెప్తున్నాను వినండి. ఈ మొక్క బాగా చూసినారు కదా, బాగా చూడండి, బాగా పరిశీలించండి. చూసినారు కదా ఈ మొక్కని. మీకు ఎలాంటి ఈ మొక్కను బాగా పరిశీలించినారు కదా, ఈ మొక్క అనేది కాయల చెట్ట, పుష్పం చెట్ట, లేదా ఇంకేదన్నా ఆయుర్వేద మొక్క ఏమనేది మీరే పరిశీలించండి. చూసినారు కదా, ఎందుకు టైం వేస్ట్ చేయడం, మీరే పరిశీలించండి. ఇది ద్రాక్ష మొక్క చూడండి, ద్రాక్షకాయలు మనం ఇంటి వద్ద చాలా ఈజీగా పెంచుకోవచ్చు ఈ మొక్కని. తెల్ల ద్రాక్ష. ఈ మొక్కని బాగా పరిశీలించండి. ఇంతకుముందు ఎపిసోడ్లో నేను చెప్పిన మన ఇంటి వద్ద పెంచుకునే మొక్కలలో ఈ మొక్క వచ్చి నాగసర్పం మొక్కలు చూడండి. మనం ఇంటి వద్ద పెంచుకునే మొక్కలలో అతి పవిత్రమైన మొక్క. ఈ మొక్క గురించి మీకు ఎవరికి తెలీదు, కానీ నాకు ఒకటిదా తెలుసు. ఇది చూడడానికి మామిడి చెట్టు మాదిరిగానే ఉంది, కానీ ఇది మామిడి చెట్టు రకాల్లో ఎన్నో రకాలు ఉన్నాయి మామిడి చెట్లలో. ఇది ఒక రకమైన చెట్టు. దీనిని ఇంటి వద్ద పెంచుకోవడం వలన దీని కాయలు చాలా చిన్నవిగా ఉంటాయి, తినడానికి చాలా రుచికరంగా కూడా ఉంటాయి.
ఈ మొక్కని బాగా పరిశీలించండి. ఈ మొక్క గురించి చెప్పాలంటే మన జీవితం చాలదు. ఇది ఇంటి వద్ద పెంచుకునే మొక్కలలో ఈ మొక్క ఒకటి. ఈ మొక్క వచ్చి మునగ చెట్టు. ఇది వీటి కాయలను ఆకులను పరిశీలించండి. మన ఇంటి వద్ద పెంచుకునే మొక్కలలో చాలా ముఖ్యమైన మొక్క మునగ చెట్టు. మన ఇంటి వద్ద పెంచుకునే మొక్కలలో అతి ముఖ్యమైన మొక్కలు వచ్చి కొబ్బరి మొక్కలు. బాగా పరిశీలించండి. ఇది ఇంతకుముందు రామ సీతాఫలం మొక్క గురించి ఒక ఇంటి వద్ద చెప్పినాం. మన ఇంటి వద్ద పెంచుకునే మొక్కలలో ఇది ఒక మొక్క. దీనినే సీతాఫలం మొక్క అనేసి అంటాం. ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మొక్కను బాగా పరిశీలించండి. ఇది వేప చెట్టు. మనకి ఇంటికి సరిహద్దుల్లో కొద్ది దూరం వైపు ఈ మొక్క అనేది ఉంది. దీన్ని కూడా ఇంటి వద్ద పెంచుకుంటాం. అదేవిధంగా ఇంటి వద్దనే పెంచుకునేదే కాకుండా ఈ వేప చెట్టుకి ప్రత్యేకంగా పూజలు కూడా చేయటం అనేది జరుగుతుంది. ఈ విధంగా చేసుకోవడం వలన మన కులదైవం మనకు ఎప్పుడు తోడు ఉంటుంది, మనకి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా. మన ఇంటి వద్ద పెంచుకునే మొక్కలలో అతి ముఖ్యమైన మొక్క దానిమ్మ మొక్క. అదేవిధంగా పరిశీలించే దానిమ్మ పండు మనం ఎంత ఇష్టంగా తింటామో మన ఇంటి వద్ద పెంచుకోవడం వలన మనకి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా అటు చూడండి, జిల్లేడు చెట్టు చూడండి. ఈ మొక్కను పరిశీలించండి. ఇది జిల్లేడు చెట్టు. దాని పక్కనే కరింపాకు చెట్టు ఎంత పెద్ద చెట్టు ఉందో చూడండి. అదేవిధంగా షోకేషన్కి ఉపయోగించుకునే పువ్వులు. అదేవిధంగా రోజా పువ్వు చెట్టు, రోజా పువ్వు చెట్లు. అదేవిధంగా ఇంటి వద్ద ఎంత పుష్కలంగా ఉన్నాయో చూడండి అరటి చెట్లు. ఈ మొక్కలను పరిశీలించండి. ఇంటి వద్ద ఏ విధంగా షోకేషన్గా పెంచుకుంటామో ఈ మొక్కలు. అదేవిధంగా ఇంతకుముందు ఎపిసోడ్లో ఒకసారి చెప్పిన వీటి ఆకులను నెత్తిరిగడ్డలు కానీ వరిచిగడ్డలు కానీ మనకి నడుము మీద ఏడన్నా లేచినప్పుడు వీటిని ఆముదంలో వేయించి పెట్టుకోవడం వలన మనకి నెత్తిరిగడ్డలు అనేది మొలకలు అనేది కాకుండా ఇంటి ముందు షోకేషన్గా కూడా ఈ మొక్కలని పెంచుకోవడం అనేది జరుగుతుంది. మన ఇంటి వద్ద పెంచుకునే మొక్కలలో అతి ముఖ్యమైన మొక్కలలో ఇది ఒక మొక్క. ఈ మొక్క గురించి లాస్ట్ ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం. ఇది నల్ల ఉమ్మేత చెట్టు.
దీన్ని పెట్టుకోవడం వలన కూడా మనకి ఈ కుటుంబ సభ్యులందరూ ఐకమత్యంగా ఉంటాము. చూడండి, మన ఇంటి ముందు, ఇంటి లోపల ఇటువంటి మొక్కలు అనేది మనం పెంచుకుంటాము. వీటిని పెంచుకోవడం వలన మనకి మంచి జరుగుతుంది. మన ఇంటి వద్ద పెంచుకునే మొక్కలు ఇంతకుముందు చెప్పినాను కదా, అదేవిధంగా ఇది తెల్ల ఈశ్వరి మొక్క. చూడండి, ప్రతి ఒక్క ఇంటి వద్ద పెంచుకుంటున్నారు. ఈ మొక్క గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఇది అందరికీ తెలిసిన మొక్కే. ఇంతకుముందు చెప్పినాను కదా, ఇంతకుముందు చెప్పిన జిల్లేడు వచ్చి నల్ల జిల్లేడి ఒక ఇంటి వద్ద చూపిస్తున్నాం. ఈ జిల్లేడు చెట్టుని పరిశీలించండి. ఇది తెల్ల జిల్లేడు చెట్టు. ఈ మొక్క ఇంటి వద్ద కూడా పెంచుకోవచ్చు. ముందు కాదు కానీ ఇంటికి వెనక వైపు పెంచుకోవచ్చు. అదేవిధంగా ఈ మొక్కలన్నీ కూడా పరిశీలించండి. ఈ మొక్కలని ముఖ్యంగా ఎక్కడ పెట్టుంటారంటే ఇంతకుముందు సినిమా థియేటర్లో ముందు పెట్టుంటారు. అదే అటువంటి మొక్కలు మన ఇంటి ముందు కూడా ఏ విధంగా పెట్టుకోవచ్చో చూడండి. అదేవిధంగా ఈ మొక్కలన్నీ అన్నిటి కూడా పరిశీలించండి. ఇక్కడ లోపల కూడా ఇంత ముందుకు చూపించినాను కదా మనీ ప్లాంట్ మొక్క అనేసి. మనీ ప్లాంట్ మొక్క అనేది ఇంటి ముందు ఈ విధంగా పెట్టుకోవాలి. అంతే బా. చూసినారు కదా, నేను తెల్లారితో నుంచి మేము కష్టపడి ఎందుకు ఈ మొక్కలన్నీ చూపిస్తున్నామంటే, అడవి చెంచులైన మేము మా ఇండ్ల వద్ద ఎంత పుంజుగా మొక్కలు పెంచుకుంటామంటే, ఆ మొక్కలను పెంచుకోవడం వలన కొన్ని ఆయుర్వేద మూలిక మొక్కలను పెంచుకుంటాము. అదేవిధంగా షోకేషన్కి పెంచుకుంటాము. కొన్ని నాటు వైద్యాలు కూడా మేము పెంచుకోవడం అనేది జరుగుతుంది. చూసే వాళ్ళకి చాలా అన్యోన్యకరంగా ప్రతి ఒక్క మొక్క అనేది మేము పెంచుకుంటాం. ఈ విధంగా పెంచుకోవడం వలన ముఖ్యంగా మేము అందరూ అడవి చెంచులైన మేము చాలా ఆరోగ్యకరంగా ఉంటాము. మా కుటుంబ సభ్యులందరూ అతి భయంకరమైన వ్యాధులు అనేది రావు. వాతావరణం అనేది చల్లగా ఉంటుంది. ఎప్పుడు శ్వాస బాగా ఆడుతుంది. దీనివల్ల మేము మొక్కలని ఆక్సిజన్ మనకి బాగా అందుతుంది. ఎలాంటి రోగాలు అనేది మనకి రావు, మన దరిదాపుల్లోకి రావు. అతి భయంకరమైన వ్యాధులైనటువంటి కరోనా, డెంగీ, మలేరియా మొదలైన కడుపు నొప్పులు ఎట్సెట్రా మొదలైన రోగాలు అనేది మరి మా దరిదాపుల్లోకి రావు. కాబట్టి ఈ విధంగా మొక్కలు పెంచుకోవడం అనేది మా అడవి చెంచులు కదా. ఈ విధంగా మొక్కలు పెంచడం అనేది మా అడవి చెంచులైన మాకు మా వృత్తితో సమానంగా మేము పెంచుకుంటాం. అదేవిధంగా ప్రపంచ ప్రజలైన అందరూ కూడా మమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకోకుండా మొక్కలని పెంచుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. నమస్కారం.